Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను బెంగళూరు స్ట్రీట్ స్టైల్ masala puri ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఎప్పుడన్నా బెంగళూరులో ఈ masala puri తిన్నారా? చాలా ఫేమస్ అండి బెంగళూరులో. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, స్పైసీగా. ఈ masala puri చేసుకోవటం కూడా చాలా ఈజీ, సింపుల్గా ఈజీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. దీనికోసం మనము ఎండు బఠానీ అంటాం కదా, డ్రై గ్రీన్ పీస్, ఇవి తీసుకుని ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలండి. మీకు అంత టైం లేదు అంటే కనుక నాలుగైదు గంటలు వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. అలాగే ఒక రెండు పొటాటో ఇలాగ మీడియం సైజ్ పీసెస్ కింద కట్ చేసి ఈ గ్రీన్ పీస్లోనే వేసి రెండు కలిపి కుక్కర్లో వేసి ఒక గ్లాస్ నీళ్లు పోసుకుని మీడియం ఫ్లేమ్లో ఐదారు విజిల్స్ వచ్చే వరకు మెత్తగా అయ్యే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కుక్కర్ని మనం స్టవ్ మీద పెట్టుకుందాము. ఇంతలో మనం మసాలా రెడీ చేసుకుందాం. దీనికోసం ఒక కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి చెక్క, లవంగాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకుందాం ఫస్ట్. ఇవి జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ ఫ్రై చేస్తే చాలు. ఇవి ఫ్రై అయినాక ఒక పెద్ద ఉల్లిపాయని ముక్కల కింద కట్ చేసి ఇందులో వేసుకుని ఉల్లిపాయ కూడా ఫ్రై చేసుకుందాము. అలాగే అల్లము వెల్లుల్లిపాయ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత గ్రీన్ చిల్లీస్ అండి, seven to eight green chillies నేను వేస్తున్నాను. కారాన్ని బట్టి వేసుకోండి మీరు. మీకు కొంచెం కారం ఇష్టం అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. ఒక మీడియం సైజ్ టమాటా కూడా ఇలా ముక్కల కింద కట్ చేసి వేసుకుని టమాటా మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే చాలు. ఒక రెండు నిమిషాల్లోనే టమాటా మెత్తగా అయిపోతుంది. టమాటా సాఫ్ట్గా అయిపోయినాక స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇదిగోండి, టమాటా సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఆఫ్ చేసుకున్నాక ఒక హాఫ్ కట్ట పుదీనా లీవ్స్, అలాగే హాఫ్ కట్ట కొత్తిమీర వేసుకుని దీన్ని చల్లారనిచ్చి తర్వాత మిక్సీలో పేస్ట్ చేసుకుందాము. ఇంతలో మనం కుక్కర్ విసిల్ వస్తే గనక ఒకసారి చెక్ చేసుకుందాము. ఇవి బాగా సాఫ్ట్గా కుక్ అయిపోవాలండి, గ్రీన్ పీస్ మెత్తగా అయిపోవాలి. ఇదిగోండి ఇలాగా ఇలా మెత్తగా కుక్ అయిపోయినాక ఇందాక మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర ఇవన్నీ మిక్సీలో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. వీటితో పాటు కుక్ చేసుకున్న గ్రీన్ పీస్ కూడా ఒక మూడు టేబుల్ స్పూన్స్ వేసుకుంటే మనకి గ్రేవీ కూడా వస్తుంది. దీన్ని కొంచెం కావాలి అనుకుంటే వాటర్ పోసుకుని మెత్తని పేస్ట్లా చేసుకుందాము. ఈ గ్రీన్ పీసు పొటాటోస్ని ఇలా మ్యాషర్తో మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టి అందులో కొంచెంగా ఆయిల్ వేసుకున్నాక అన్ని మసాలా పౌడర్స్ వేయించుకుందామండి. ఒక టీ స్పూన్ గరం మసాలా పౌడర్, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే కొంచెంగా పసుపు వేసి ఒక్క థర్టీ సెకండ్స్ వేయిస్తే చాలా, ఎక్కువ టైం అక్కర్లేదు. ఈ మసాలా మరీ ఎక్కువ వేయించారంటే మాడిపోతుంది. లో ఫ్లేమ్లో వేయించినాక ఈ మసాలా పౌడర్ని మనం ఇందాక ఆనియన్ అలాగే కొత్తిమీర పుదీనా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇదిగోండి కొంచెం వాటర్ కావాలి అంటే పోసుకుని ఇలాగ పేస్ట్ చేసుకుని మెత్తని పేస్టు దీన్ని ఈ మసాలా పౌడర్స్లో వేసి బాగా ఒక టూ టు త్రీ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి పుదీనా కొత్తిమీరలో ఉన్న పచ్చివాసన అంతా పోతుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందాక మనం మ్యాష్ చేసి పెట్టుకున్నాం కదా గ్రీన్ పీసు పొటాటోస్, దాన్ని కూడా ఇందులోకి వేసి బాగా కలుపుకోవాలి. వాటర్ అనేది ఎక్కువే కావాలండి, అందుకే నేనేం వాటర్ తీయలేదు, మనం కుక్ చేసిన వాటర్ అందులోనే ఉంచేసాను నేను. మీరు దీన్ని బాగా మిక్స్ చేసుకుని కన్సిస్టెన్సీ చూసుకోండి. కొంచెం వాటర్ కావాలి అంటే పోసుకుని లాస్ట్లో ఉప్పు వేసుకుందాం మనం. ఉప్పు మనం తర్వాత వేస్తేనే కరెక్ట్గా తెలుస్తుంది మనకి. తర్వాత చాట్ మసాలా అనేది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసుకోండి. ఇలా ఇవన్నీ వేసినాక ఒక ఐదు నుంచి పది నిమిషాలు బాగా బాయిల్ అయ్యే వరకు ఉడికించుకోవాలి మనం. ఒక్కసారి ఉప్పు సరిచూసుకోండి సరిపోయిందా లేదా అని చెప్పి. మనకి మన masala puri గ్రేవీ రెడీ అండి. కన్సిస్టెన్సీ కొంచెం ఇలా ఉండాలి, చెక్ చేసుకోండి. ఇప్పుడు ప్లేటింగ్ చేసుకుందాము. దీనికోసం మనం ఈ రెడీమేడ్ పూరీస్ ఇప్పుడు అన్ని చోట్ల దొరుకుతున్నాయి. ఒకవేళ లేవు అంటే గనక మనకి పూరీస్ కూడా తెచ్చుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా పూరీస్ అన్నిటినీ క్రష్ చేసుకోవాలి మొత్తం, ఇలాగా స్మాల్ పీసెస్ కింద క్రష్ చేసి దీని మీద మనం రెడీ చేసి పెట్టుకున్న గ్రేవీ ఉంది కదా గ్రీన్ పీస్ది, దాన్ని ఇలా వేసుకోవాలి. కన్సిస్టెన్సీ మాత్రం ఇలా కొంచెం లిక్విడీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి masala puri. ఇలా గ్రేవీ వేసుకున్నాక దాని మీద ఆనియన్ పీసెస్, అలాగే టమాటా, కొత్తిమీర, మీకు కావాలి అనుకుంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు. లాస్ట్లో సేవ్ కానీ బూందీ కానీ మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకుని సర్వ్ చేస్తే మన Bengaluru street style masala puri ready అండి. ఇది చేసుకోవటం చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ఈ రెసిపీని ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.